సానియా మీర్జా ఇటీవలి కాలంలో పెద్ద ఎత్తున వినిపిస్తున్నటువంటి పేరు. క్రీడారంగంలో దిగ్గజంగా రాణిస్తూ టెన్నిస్ అంటే మనందరికీ గుర్తుకొచ్చే పేరుగా సానియా మీర్జా నిలిచిన సంగతి తెలిసిందే. ఆడవాళ్లు క్రీడారంగంలో అంతంత మాత్రంగానే రాణిస్తున్న రోజుల్లో సానియా మీర్జా చరిత్ర సృష్టించారు. ఇక ఇటీవలి కాలంలో సానియా మీర్జా తరచూ వార్తల్లో నిలుస్తున్న సంగతి మనకు తెలుస్తుంది. ఈమె టెన్నిస్ ప్లేయర్ గా కొనసాగుతున్న సమయంలోనే పాకిస్తాన్ క్రికెట్ ప్లేయర్ సోహెబ్ మాలిక్ తో ప్రేమలో పడి తనను వివాహం చేసుకున్నారు. కొంతకాలం పాటు వీరి వైవాహిక జీవితం ఎంతో సంతోషంగా కొనసాగుతోంది. ఇక వీరిద్దరికీ ఒక కుమారుడు కూడా ఉన్నారు. ఇలా సానియా మీర్జా తన వ్యక్తిగత జీవితంలో సంతోషంగా ఉన్నటువంటి తరుణంలోనే తన గురించి ఎన్నో రకాల వార్తలు వచ్చాయి. ఇక ఈ వార్తలు నిజమేనని సోహెబ్ ఇటీవలే మరో వివాహం చేసుకుని ఆ వివాహానికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో షేర్ చేశారు. దీంతో వీరిద్దరూ విడిపోయారనే క్లారిటీ వచ్చింది. ఇలా సానియా మీర్జా తన భర్త నుంచి విడాకులు తీసుకుని సంపాదన గురించి తాజాగా ఒక వార్త వైరల్ గా మారింది. ప్లేయర్ గా కొనసాగుతున్న సమయంలోనే భారీగా ఆస్తులు కూడబెట్టారట. సానియా మీర్జా సుమారు 200 కోట్లకు పైగా ఆస్తులు సంపాదించారని తెలుస్తోంది. వీటితో పాటు ముంబైలో రెస్టారెంట్లతో పాటు పబ్బులు కూడా ఉన్నాయి. ఇక వీటన్నింటి ద్వారా ఆమెకు నెలకు సుమారు 10 నుంచి 12 కోట్ల రూపాయల వరకు ఆదాయం పొందుతుందని, ఈ డబ్బుతో ఒక చిన్న సినిమా చేయొచ్చు అంటూ ఆమె ఆస్తుల గురించి తెలిసినటువంటి వారు కమెంట్లు చేస్తున్నారు.